Hi guys, నేను మీ శ్రీదేవి బొప్పన్న. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing good and well. నేను కూడా బాగున్నాను. ఇవాళ వచ్చేసి ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా నేను వాడే మిల్క్, మిల్క్తో పెరుగు, పెరుగుతో పాటు మజ్జిగ చేసి వెన్న ఎలా తీస్తాననేది ఈ వీడియో. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe and మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మిల్క్ వచ్చేసి ఎవ్రీడే హండ్రెడ్ రూపీస్కి వన్ లీటర్ అయితే పోపించుకుంటున్నాము. అంటే ఇంటికి డోర్ డెలివరీ చేస్తారులేండి, మార్నింగ్ నైన్ థర్టీ కల్లా డెలివరీ చేసేస్తారు. మా పిల్లల వరకు మాత్రమే యూస్ చేస్తున్నాను.
ఈ మిల్క్ వచ్చేసి buffalo milk one litre hundred rupees. And ఈ మధ్య ఎందుకో ఒక ఫోర్ డేస్ నుంచి చిక్కగా రావట్లేదు మిల్క్, కొంచెం పల్స్గానే వస్తున్నాయి. ఇక నేను మిల్క్ వాళ్ళకి కాల్ చేసి అడిగానండి. వాళ్ళు ఏమన్నారంటే, మేడం బర్రెలకి దాన మారుస్తున్నాము, సో అందుకోసం అని చెప్పేసి ఇలా వస్తున్నాయి అని చెప్పారు. ఇక్కడ నేను పాలు పోస్తుంటే వీడియో స్టార్ట్ చేయగానే స్టార్ట్ చేసేస్తుంది మా కోకిల. మా ఇంటి ముందు రాగి చెట్టు మీద ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది దాని సౌండ్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పాలు అయితే సిమ్లో పెట్టేశాను. ఈలోగా చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేసుకున్నాను. కరెక్ట్గా పాలు పొంగే టైంకి దగ్గరికి వచ్చాను. ఇక్కడ చిన్న గ్లాసులో వాటర్ పోసాను, కొంచెం మరిగిద్దామని చెప్పేసి. రోజు ఇలాగే మరిగిస్తానండి, కొంచెం టీ గ్లాస్ అంత వాటర్ పోసి. అప్పుడు మన నాకు పచ్చి వాసన పోయినట్టుగా అనిపిస్తుంది. ఇందులో హాఫ్ తోడు వేస్తానండి, హాఫ్ ఏమో పిల్లలకి ఇస్తాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంచిగా మళ్ళీ ఒకసారి బాయిల్ చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కర్డ్ అనేది సేమెర కోసం అంటే తోడు పెట్టడానికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అసలు ఈ ఫోర్ డేస్ నుంచి ఇలా వాటరీగా ఉంటుంది కానివ్వండి, ఎంత గడ్డ జున్ను పనికిరాదండి, అంత గడ్డ పెరుగులాగా వచ్చేది. ఈ పెరుగు నేను ముందు రోజు తోడు పెట్టాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఈ పెరుగు వేసి చక్కగా, నా దగ్గర ఈ కవ్వం ఉంది, కొంచెం స్ప్రింగ్ టైప్ ఉండే కవ్వం ఇది, బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం మెస్సీ మెస్సీగా అవుతుంది. నేను ఫస్ట్ రోజు చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకు. దాని తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం సెట్ అయ్యేంత వరకు మంచిగా ఇలాగే ఓపికగా చేసుకుంటూ వచ్చాను. ఈ మజ్జిగ చేయడం అనేది ఒక థెరపీ టైప్ ప్రాసెస్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ లీటర్ వరకు కూల్ వాటర్ యాడ్ చేశాను.
ఏంటి ఏంటి
కొంచెం వెడల్పాటి గిన్నెలో ఇలా మజ్జిగని చేస్తున్నప్పుడు ఆ చుట్టూతంతా పడుతున్నాయని చెప్పేసి కింద పెట్టి చేస్తానండి చాలా వరకు. తర్వాత నీట్గా మాప్ చేసేస్తాను. సో ఇలా చేస్తుంటే అదొక థెరపీ లాగా అనిపిస్తుంది, మైండ్కి ఒక తెలియని ఒక రిలాక్స్ అనిపిస్తుంది. నాకే అలా అనిపిస్తుందో మరి మజ్జిగ చేసే వాళ్ళకి కూడా అలాగే ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మీగడైతే వచ్చేసింది, ఒకసారి చెక్ చేసుకున్నాను.
బకెట్ ఏమంటారు, టేస్ట్ చేస్తున్నావు అంటే జై బాబు నువ్వు.
ఇంక దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా చిలికాక ఇప్పుడు ఆ మీగడంతా ఒక బాక్స్లోకి తీసుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇదివరకు ఫస్ట్లో చేసేటప్పుడు ఇలా బాక్స్లో తీసుకొని చేసేదాన్ని కాదు, చేతితోటే చిన్న ముద్దలు కట్టేదాన్ని. కొంచెం టఫ్గా అనిపించి అనుకోకుండా ఒకసారి బాక్స్లోకి వేసాను. వేసి జస్ట్ గిరగిరా తిప్పగానే అది మంచిగా ఉండలాగా అయిపోయింది. నాలో కొంతమంది అనుకోవచ్చు, ఎందుకు ఇంత స్ట్రెయిన్ అవ్వడం అండి, చక్కగా మనకి బయటే వెన్న దొరుకుతుంది కదా, మీరు ఇలా ఇంత ప్రాసెస్ చేసుకుంటూ చేయడం ఎందుకు అనుకోవచ్చు. ఈ ప్రాసెస్ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. అండ్ ఇంకొకటి, వెన్నపూస తీసేది నేను మా పాప కోసం. మా వారు ఎప్పటి నుంచో అనేవారు, మాకు పాప పుట్టిన కాడి నుంచి ఆడపిల్లకి వెన్నపూసే బలమే బాబు, వెన్నపూస పెట్టాలి అని. సో అనుకోకుండా మంచి పాలు దొరుకుతున్నాయి. సో మా మోక్షశ్రీ కోసమే ఈ స్ట్రెయిన్. చక్కగా నా చేతితోటి వెన్నపూస తీసి రోజు అంతా తనకి తినిపిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వెన్నపూస పెట్టి స్నానం చేపిస్తూ ఉంటాను. ఎంత బాగుంటుందంటే నేను కూడా తింటానండి <laughs> ఒక్కొక్కసారి. అండ్ ఇందాక మీకు చెప్పాను కదా, బాక్స్లో వేసి గిరగిరా తిప్పగానే వచ్చేసిందని. సో ఇలా వచ్చేసింది. దీన్ని నేను చిన్న ఉండలా కట్టేసుకొని ఇంకా నేను రోజు పెట్టుకునే ఒక బాక్స్లో పెట్టేస్తున్నాను. నాకు తిరుపతి లడ్డు సైజులో వచ్చిందండి ఒక వారానికే. కాకపోతే నేను రోజు వాడతాను కాబట్టి క్వాంటిటీ కొంచెం తక్కువగానే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ బాల్ అంత వచ్చింది. ఒక ఫోర్ డేస్ నుంచి ఇలాగే వస్తుంది. జనరల్గా అయితే దీనికి త్రిబుల్ అండి, మంచి పెద్ద సైజులో వస్తుంది. వెన్నతోటి చాలా ఉపయోగాలు ఉంటాయండి, ముఖ్యంగా ఆడపిల్లలకి తింటే వెన్నుబలం ఎక్కువ. నేనైతే ఇంకా మజ్జిగ చిలికేసి ఒక గిన్నెలోకి పోసి పెట్టేశాను. మా ఇంట్లో అందరం మజ్జిగ తాగడం అలవాటు చేసుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా పెరుగు కూడా తోడు పెట్టేశానండి. నాకు ఎవ్రీడే ఈ ప్రాసెస్ అంతా చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. ఏదేమైనా మజ్జిగ చిలికి అందులోంచి వెన్న తీస్తే ఆ తృప్తే వేరండి.
గైస్, ఈ మిల్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇదే ప్రాసెస్. కొంచెం నాకు ఎవరైనా సజెస్ట్ చేయండి, వెన్నని ఇంకొంచెం బెటర్గా ఎలా తీయాలనే ఈజీ మెథడ్లో మెస్సీగా అవ్వకుండా. అండ్ పిల్లల వరకే కాబట్టి నేను మినిమం పావు లీటర్ అయినా తోడైతే వేస్తున్నాను. అండ్ గైస్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి అండ్ మంచి సజెషన్స్ ఇవ్వండి. అండ్ త్వరలో మళ్ళీ మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you so much guys for watching this video. See you the next video. Bye bye.